నమస్తే అండి, నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే టాలీవుడ్ సినీ పరిశ్రమ అంతా కూడా రియాక్ట్ అయిందనమాట. మరి ముఖ్యంగా మన టాలీవుడ్ మెగా హీరోస్ అంతా కూడా, సో మహేష్ బాబు గారు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అందరూ కూడా రియాక్ట్ అయ్యి కోట్లు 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 డొనేషన్ ఇచ్చినారనమాట. అయితే ఏంటంటే చివరాఖరికి అప్కమింగ్ యాంకర్స్ కూడా ఎంతో కొంత డొనేట్ చేసినారనమాట. మరి ముఖ్యంగా సామాన్యులు కూడా డొనేట్ చేసినారనమాట. చివరాఖరికి అక్కినేని నాగార్జున గారు, ఎప్పుడు కూడా కనిపించినటువంటి అక్కినేని నాగార్జున గారు కూడా మొట్టమొదటిసారి డొనేట్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సో మన మోస్ట్ ఫేవరెట్ పర్సన్ సావిత్రి గారి నటన్ని కూడా చి ఇదేం నటన అనిపించేలా నటించగల ఒక నటుడు ఉన్నాడు. తొడగొడితే మేమే హీరోలం, తొడగొడితే మేమే సూపర్ స్టార్లం అని చెప్పుకునేటటువంటి ఒక పెద్ద మనిషి ఉన్నాడు. సో ఆ పెద్ద మనిషి ఎంత డొనేట్ చేశాడని చెప్పేసి నిన్నటి నుంచి అభిమానులంతా కూడా అడగడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ సినిమాలు వస్తే కనుక ఎలా ఉంటుందంటే పార్కింగ్ కలెక్షన్స్ దాదాపు 1000 కోట్లు ఉంటుంది అనమాట. సో ఒక జస్ట్ వాళ్ళ ఒక సినిమా వస్తుందంటే ఒక పార్కింగ్, ఇప్పుడు హైదరాబాద్లో ఒక పార్కింగ్ ఉందనుకోండి సినిమా థియేటర్కి సంబంధించి, దానికి 1000 కోట్లు వచ్చేసింది అనమాట. సో అలాంటి స్టార్డమ్ ఉన్నటువంటి హీరోలు. ఇక ఆస్కార్ అయితే కనుక వీళ్ళ కాళ్ళ కింద నడుచుకుంటా వీళ్ళు తీసేటటువంటి ప్రతి సినిమా కూడా ఒక కళాఖండం అనమాట. సో ఆ కళాఖండంలో చూసి ఒక్కో ఎపిసోడ్ సినిమాలో కొన్ని ఎపిసోడ్స్ అయితే ఉంటాయి, కామెడీ ట్రాక్ అని లేకపోతే ఎమోషనల్ ట్రాక్ అని అది ఇది అని చెప్పేసి ఉంటాయి. అసలు ప్రతి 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 ఈవెంట్కి కూడా, ప్రతి జ్యూరీకి కూడా వీళ్ళు తప్పనిసరిగా వీళ్ళే నామినేట్ అవుతారు. సో అంత అద్భుతమైన నటన పండించగలిగినటువంటి ఆ గొప్ప నట సార్వభౌముడు ఎంత ఇచ్చినాడని చెప్పేసి ఎదురు చూడడమే జరుగుతుంది. సో ఆ గొప్ప వ్యక్తి ఎవరని చెప్పేసి మీరైతే అనుకుంటున్నారు కదా, మీ అందరికీ తెలుసు, కానీ మీరు అనుకుంటారు ఎవరంటే మన చుంచుబాబు. మన చుంచుబాబు ఎంత డొనేట్ చేశాడని చెప్పేసి చాలామంది అడుగుతున్నారనమాట. అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కాదు, మన చుంచుబాబే. So maybe Donald Trump. So చుంచుబాబే ఇప్పటివరకు ఎంత డొనేట్ చేశాడనేది ఇప్పటివరకు బయటకైతే లెక్కలు రాదు. అరే కొంచెం అన్నా సిగ్గులేదా బ్రో, కొంచెం అన్నా? ఓ నన్ను ఎవడైనా అడగవచ్చు మీరు ఏమైనా డొనేట్ చేసినారా అని చెప్పేసి. నేను నిన్నే చేసిన, వెళ్ళి ఒక నా కమ్యూనిటీ ట్యాబ్లో ఉంటుంది చూసుకోండి. ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. కొంతమంది ఎక్కడ డొనేట్ చేయాలో తెలియట్లేదు. ఏం లేదు, ఏపీసీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పేసి కొట్టండి, వెబ్సైట్ వచ్చింది అనమాట. వెబ్సైట్ ఓపెన్ చేయగానే chandrababu నాయుడు గారి ఫోటో వచ్చింది అనమాట. సో దానికి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ కిందకి మీరు స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక హైదరాబాద్కి సంబంధించి, విజయవాడకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మంగళగిరికి సంబంధించి కావచ్చు, కొన్ని బ్రాంచ్లు అయితే ఉంటాయి అనమాట. సో మీరు ఒకవేళ నెట్ బ్యాంకింగ్ చేయాలంటే వాటి నుంచి చేయొచ్చు. కాదు ఇంకా కిందకి పోతే కనుక రెండు QR కోడ్లు ఉంటాయి అనమాట. స్కాన్ చేయడం ద్వారా కూడా మనం యూపీఐ ద్వారా కూడా, అంటే Google Pay, PhonePe, Paytm, UPI apps వీటి ద్వారా కూడా మనం పంపించవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. సో మిగిలిన ఎక్కడ మీకు ఎక్కడ పడితే అక్కడ చేయకండి. ఫేక్ ఏవైతే QR codes ఉంటాయో వాటిని కూడా ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళిపోండి, గూగుల్ ఏం లేదు, ఏపీసీఎం రిలీఫ్ ఫండ్ అని కొట్టండి, ఫస్ట్ వెబ్సైట్ అదే వచ్చింది, గవర్నమెంట్ వెబ్సైట్. కిందకి వెళ్ళి మీరు స్క్రోల్ చేసుకుంటూ పోతే కనుక మీకు వస్తుంది అనమాట.
తర్వాత అదేవిధంగా మీరు దీన్ని ఏ విధంగా గుర్తుపట్టవచ్చు అంటే, మీరు ఏదైతే దాన్ని చేస్తారో మీరు గవర్నమెంట్కి పంపించాలనుకుంటారు కదా, సో వాళ్ళ యూపీఐ ఐడి కూడా వచ్చింది అనమాట. నేను ఆ ఐడి ఒకసారి చెప్తాను, ఎందుకంటే మనం చేసే డొనేషన్ అది మంచిగా ఉపయోగపడాలా, మంచి వాళ్ళ చేతులకు జనం చేతుల్లోకి పోవాలా. సో ఈ APCMRF@SBI అని చెప్పేసి వచ్చి నాకైతే వచ్చిందనమాట. సో అలా ఒకసారి చూసుకోండి ఇది ఎవరిదని చెప్పేసి, దీన్ని బట్టి మీరైతే చేయొచ్చు అనమాట. సో ఇది పక్కన పెడితే కనుక మన చుంచుబాబు ఎంత డొనేట్ చేసినాడు, ఎక్కడ డొనేట్ చేసినాడు, ఎలా డొనేట్ చేసినాడు అనేది నిన్నటి నుంచి అభిమానులంతా కూడా అడగడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, వాళ్ళైతే ఎంగిల్ చేత్తో కాకిని కూడా కొట్టరనమాట. ఎందుకంటే ఎంగిల్ చేత్తో కొడితే కనుక ఆ అన్నం విదిల్చబడి ఎక్కడ కాకులు తింటాయి అనే భయం అనమాట. సో వాళ్ళు అలాంటి పనులు కూడా చేయరనమాట. కాబట్టి మనం వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పు. మీరు అడగొచ్చు, ఏంటి వాళ్ళని డొనేట్ చేయమని చెప్పేసి అడగడం ఎంతవరకు సబ్ అని చెప్పేసి మీరు అడగొచ్చు. మీరు అడిగింది కరెక్టే, కానీ నేను చెప్పేది ఏంటంటేనండి, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒకటి ఆడవాళ్ళు మనిషి అన్న తర్వాత. అక్కడ కష్టకాలంలో మనోళ్ళే ఉన్నారు, మన ఫ్యామిలీలో ఎవరైనా ఇబ్బంది పడితే మనం ఏ విధంగా అయితే వాళ్ళని ట్రీట్ చేసి వాళ్ళని ఆదుకుంటామో అదే విధంగా ఒక ఏం లేదు, ఇప్పుడు ఒక అమెరికా ప్రెసిడెంట్ అన్న తర్వాత తప్పనిసరిగా అతన్ని అంటూ కొంతమంది ఫాలో అవుతారు. సో అదే 5-10 టికెట్లు తెగుతీలండి. సో 5-10లో ఒక్కడన్నా ఇస్తాడు కదండి, అంటే అట్లీస్ట్ మోటివేట్ చేయొచ్చు అనమాట. అలాంటిది కూడా చేయరండి దిక్కుమాలిన సంత. కాబట్టి వీళ్ళు వేయరండి. కానీ సోషల్ మీడియాలో మాత్రం జబ్బలు జరుస్తారండి, అటు ఇటు ఇటు అటు, మా అంత తోపులు లేదు, మా అంత తురుములు లేవు, ఒక పక్క అక్క, ఇంకో పక్క తమ్ముళ్ళు, ఇంకో పక్క అన్నయ్యలు, అందరూ కూడా అనమాట. ఈ ఫ్యామిలీ మొత్తం అంతేలండి, ఆ డబ్బా రాయిళ్ళు. సో వీళ్ళు మీడియా ముందుకు వచ్చినప్పుడు డబ్బాలు గప్పాలు కొట్టుకోవడం తప్ప అంతకు మించి అయితే దేనికి లేదు. మీరు ఎక్స్పెక్ట్ చేయడం కూడా వృధా, నేను అడగడం కూడా వృధా. కాబట్టి సాంబార్ గాళ్ళైనా, లేదంటే ఆ పాన్ పరాగ్ నార్త్ గాళ్ళైనా, లేదంటే ఈ పక్కన ఉన్నటువంటి కన్నడ మలయాళం వాళ్ళైనా బయటకు వచ్చి ఏదో ఒకటి చేస్తారేమో కానీ అసలుకి రీజనల్ ఫీలింగ్లో నెక్స్ట్ లెవెల్కి పోతే లాంగ్వేజ్ ఫీలింగ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళైనా చేస్తారేం కానీ ఇక ఈ వీళ్ళు మాత్రం బయటకు రారండి, వీళ్ళు మాత్రం బయటకు రారు. కానీ మైక్ పట్టుకుంటే మాత్రం అసలుకి మా అంత గొప్ప లేరు, మా అంత తేటగాళ్ళు లేరు, మా అసలు అంత అసలు దేశం ప్రపంచం నడుస్తుందంటే మేము లేకపోతే నడవదనమాట. ఎందుకంటే మేము అలాంటి వాళ్ళం, మేము మనుషులం కాదు, మేము దైవాంశ సంభూతులు అని చెప్పుకునేటటువంటి చుంచుబాబు కానీ ఎవడో కూడా బయటకు రాడండి ఇలాంటి సిచ్యువేషన్లో. మనం వాళ్ళ గురించి ఎత్తి మన పరువుని దిగజార్చుకోవడం తప్ప అంతకు మించి అయితే ఏం లేదు. సో ఇది పరిస్థితి. ఇక సినిమా పరిశ్రమకి సంబంధించి చూసుకుంటే కనుక అప్డేట్ ఏంటంటే మన సాయిధరమ్ తేజ్ కూడా దాదాపు తెలుగు రాష్ట్రాలకి దాదాపు 10-10 లక్షలు డొనేట్ చేసినట్టున్నాడు. అదేవిధంగా విజయవాడలో అమ్మ ఆశ్రమం అని చెప్పేసి ఒకటైతే ఉందన్నమాట. సో వాళ్ళ ఆ ఆశ్రమం కూడా ఏదో దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. ఆ ఆశ్రమానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ హెల్ప్ చేసే విధంగా ఈ మంత్ మొత్తానికి కూడా సాయిధరమ్ తేజ్ చూసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ చుంచు ఫ్యామిలీ, సో ఈ ఎలుకలు లేకపోతే చింపాంజీ, పిల్లి ఇలాంటి వాటిని, ఇలాంటి వ్యక్తుల్ని ఇలాంటి వ్యక్తుల్ని జంతువులు అన్న కూడా తప్పండి, ఎందుకంటే జంతువులకు కూడా మానవత్వం ఉంటుంది అనమాట. ఒక కాకి చచ్చిపోతే 10 కాకులు వచ్చి అరుస్తూ ఉంటాయి అనమాట. అక్కడ మన ఎవరో ఒక గోదావరి జిల్లాలో ఒక మటన్ కొట్టే అయినా ఒక కాకి బాగా ఇసిగిస్తుందని చెప్పేసి దాన్ని పట్టి కట్టేసినాడంట షాప్కి. వెంటనే వందల కొద్ది కాకులు వచ్చి గుమ్మి కొడితే ఎలా ఉందంటే అది మన మగధీర సినిమాలో చెప్తాడు కదా, కాకులు గద్దలు అరుస్తూ ఉంటే ఒక్కసారిగా మొత్తం వాతావరణం చేంజ్ అయ్యింది, ఆ మాదిరిగా అయిందనమాట. సో అంటే వాటికి కూడా ఉందన్నమాట. అంటే జంతువులకి కూడా ఒక కుక్క చచ్చిపోయినా దాని చుట్టూ ఉండేటటువంటి కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. అదేవిధంగా పిల్లి చచ్చిపోతే, ఏదైనా జంతువు చచ్చిపోతే అంత మానవత్వం అనకూడదండి, దాన్ని మానవత్వం అనాలా? మానవ అంటే మనుషులు కదా, సో దాన్ని మానవత్వం అనాలి. జంతువత్వం వాటికన్నా ఉంది, మనుషులకు మాత్రం ఉండదండి, చాలా చాలా తక్కువ మందికి అనమాట. కానీ విజయవాడ ప్రజలకి చెప్పాలి, వాళ్ళకందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే చాలా ముందుకు వచ్చినారు. విషయం ఏంటంటే ఫుడ్ ప్యాకెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం ఇంకా ఆపండి, ఎందుకంటే ఫుడ్ మీరు తయారు చేసింది కొన్ని కొన్ని సందర్భాల్లో అది దూరం ప్రాంతాల నుంచి తీసుకురావడం కారణంగా అది వచ్చేపాటికి చెడిపోతుంది అన్నట్లే తెలిసింది. కాబట్టి ఒకవేళ మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే కనుక మనీ రూపంలో డొనేట్ చేయండి. మీరు ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మినా కానీ ముంచేస్తాడు ఇలాంటి సిచ్యువేషన్లో. కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వండి. ఈ నాకున్న ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ, జనసేన, బీజేపీ గవర్నమెంట్ ప్రజల సొమ్ము దొబ్బి తిని పైకి ఎదగాలన్న కోరిక తీట వాళ్ళకైతే లేదు నాకు తెలిసినంత వరకు. chandrababu నాయుడు గారికి వేల కోట్లు ఆస్తుంది, వందల కోట్లు ఆస్తుంది, హెరిటేజ్లు ఉన్నాయి, ఆయన ఇంకా తీసుకొని ఏం సంపాదించుకుని చేసేది లేదు. అదేవిధంగా pawan kalyan అనేటువంటి ఒక రూపాయి దండుకుని తినేటటువంటి వ్యక్తి కాదు. అదేవిధంగా కాంట్రాక్టులు బొక్క బొగడి ఇలాంటి వాటిలో వాళ్ళకి ఏ మాత్రం ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి ఈసారి నమ్మొచ్చు అనమాట. అందుకే సినీ పరిశ్రమ అలా కదిలి వచ్చిందనమాట. సామాన్య ప్రజానీకం కూడా ఆ విధంగా డొనేట్ చేయడం చేసినారనమాట. సో మనం ఒక రూపాయి ఇస్తే ఎక్కడికి పోదండి, అది మన ప్రజలకే ఉంటుంది. ఆ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఇక చుంచు అంటారా, వాళ్ళ బతుకంతా అంతే. అదే ఈ అమెరికా ప్రెసిడెంట్ సినిమాలు చేస్తే కనుక మనం అంతా వెళ్ళి ఎలాగో చూడడం అనుకోండి, అసలు నేను చూడను బేసిక్గా, అది ఫ్రీగా చూపించినా కానీ చూడనులేండి అలాంటి సినిమాలు. సరే చూసే వాళ్ళకి చెప్తున్నాను. సో ఇదనమాట బాబు, సోకాల్డ్ బాబు, సోకాల్డ్ హీరో యొక్క వ్యవహార శైలి. ఒక్క పిల్లికి భిక్ష అంటారు కదా, అది కూడా అయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎంగిల్ చేత్తో కొట్టనటువంటి పరిస్థితి. సో అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి లేడు.